ఈరోజు మీడియాతో మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన మీడియా సమావేశంలో ప్రధానంగా రైతుల తర్వాత విద్య, నాడు నేడు, మధ్యాహ్నం పిల్లలకు పెడుతున్న భోజనం అండ్ గురుకుల పాఠశాలలో అండ్ హాస్టళ్ళలో మోగుతున్న మరణ మృదకం, వీటన్నిటి మీద కూడా చాలా క్లియర్గా మాట్లాడి, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఈ 17 నెలల కాలంలో గురుకుల పాఠశాలల్లో, ఈ హాస్టళ్లలో 29 మంది చనిపోయారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం నిజంగానే మన ఒళ్ళు గంగులు పొడిచేలా చేసింది. పిల్లలు హాస్టళ్లలో నీళ్లు బాగాలేకో, తిండి బాగోలేకో, పరిసరాలు బాగోలేక ఇట్లా 29 మంది చనిపోయారు అని అలా మాట మాట్లాడాను వదిలేయలేదు. ఇది మాట్లాడే కంటే ముందే ఆయన అందరికీ అప్పీల్ చేశారు, ఇది చాలా సీరియస్ అంశం, ఈ ప్రభుత్వం ఎంత నెగ్లెక్ట్ చేస్తుందో మీరు ఆలోచించండి, చర్చించండి, ఈ వివరాలన్నీ చూడండి అని చనిపోయిన వాళ్ళ ఫోటోలతో సహా వాళ్ళ పేర్లు, ఏ స్కూల్లో వాళ్ళ ఫోటోలతో సహా విజువల్స్ అన్నీ స్క్రీన్ మీద వేసి చూపించారు. ఆ లిస్టు కూడా వరుస పెట్టి చూపించారు. ఈశ్వర్రావు అని 16 సంవత్సరాల పిల్లోళ్ళు, రాఘవ అని 11 సంవత్సరాలు, శ్రద్ధ అని 9 ఏళ్ళు, జాషువా అని 9 ఏళ్ళు, నిత్య అని 9 ఏళ్ళు, శారద అని 15 ఏళ్ళు, దినేష్ అని 8 ఏళ్ళు, దినేష్ అని ఇంకో జి దినేష్ 8 ఏళ్ళు, పి దినేష్ 10 ఏళ్ళని, తనుజ 11 సంవత్సరాల పాపని, అంజలి 12 సంవత్సరాల పాపని, కల్పన 12 సంవత్సరాల పాపని, అన్ని ఫోటోలు వివరాలు, జీవన్ కుమార్ 11 ఏళ్ళ పిల్లోడని, నితిన్ 8 ఏళ్ళ పిల్లోడని, శ్యామలారావు 12 ఏళ్ళ పాప అని, అన్ని ఫోటోలు వివరాలని చూపించి ఇంత దారుణంగా పిల్లలు చనిపోవడం ఏంటి అని ఒక గద్గద స్వరంతో జగన్మోహన్ రెడ్డి గారు జనాన్ని కూడా అప్పీల్ చేశారు. ప్రభుత్వాల బాధ్యత ఏంటి? విద్యా వైద్యం కదా, ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సింది దేని మీద? దీని మీద కదా. పిల్లలు చనిపోవడం ఏంటి హాస్టల్లో ఉన్న పిల్లలు? ప్రజలు ఆలోచించండి, ప్రజలు చర్చించండి, ప్రజలు వినండి, ప్రజలు జాగ్రత్తగా ఉండండి అని జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్గా అప్పీల్ చేశారు. ఆ పేర్లు చూపించారు, ఫోటోలు చూపించారు, స్కూల్ పేర్లు చూపించారు, వాళ్ళ అడ్రస్లు, వాళ్ళ విజువల్స్ అన్నీ చూపించారు. మరి ప్రభుత్వం ఇది అవునో కాదో వాళ్ళు సూటిగానే సమాధానం చెప్పాలి. డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, అవి అవునో కాదో వాళ్ళు చూపించాలి. ఒక పక్క ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వక చాలా డ్రాప్అవుట్లు పెరిగిపోతున్నాయని, విద్యకు పిల్లలు దూరం అవుతున్నారు అని, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే మేము అధికారంలో ఉన్న ప్రతి త్రైమాసికం ఇచ్చాం, బట్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇవ్వద్దు అన్నారు, అది ఒకటి ఆపాం. తర్వాత ఒక 7 మొత్తం 8 త్రైమాసికాలకు ఒక్క రూపాయి కూడా వీళ్ళు ఇవ్వలేదు. పిల్లలు విద్యకు దూరం అయిపోతున్నారు, విద్య భారం అయిపోతుంది, కూలిపోతున్నారు. నాడు నేడు ఆగిపోయింది, మధ్యాహ్నం పెట్టే భోజనం బాగుండట్లేదు, పిల్లలు బ్యాగుల్లో క్యారియర్ తీసుకొని పోతూ ఉన్నారు. ఆ క్యారియర్ తీసుకుని పిల్లల్ని అడగండి, ఏ స్కూల్లో పెట్టట్లేదంటే అబ్బా బాగుంటలేదన్నా అంటున్నారు ఆ పిల్లలు.
ఇంత దారుణంగా నెగ్లెక్ట్ చేస్తారా విద్యను అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా చాలా క్లియర్గా మాట్లాడారు ఈ అంశాల మీద.